hyderabad పట్టణంలోని అలియాబాద్లోని మున్నూరు కాపు సంఘం ఆవరణలో పాత నగర మున్నూరు కాపు సంఘం మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత నోట్బుక్స్ పంపిణీ మరియు మెరిట్ స్టూడెంట్స్ క్యాష్ అవార్డు కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సంఘ సభ్యులు ప్రభుత్వ విప్ ను ఘనంగా సన్మానించారు. వారు మాట్లాడుతూ విద్యార్థుల్ని ప్రోత్సహించేలా ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులను అభినందనలు తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా రానున్న రోజుల్లో విద్యార్థులు మరింత రాణించి తామనుకున్న లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు వెళ్లారన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుకు సహకరించిన బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు ధన్యవాదాలు తెలిపారు. కార్పొరేషన్ వల్ల మున్నూరు కాపు కులస్తులు అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు, మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం trust board chairman madam Venkatrao, KIMS ఆసుపత్రి సీనియర్ కన్సల్టెంట్ కస్తూరి శ్రీధర్, మల్లేపల్లి ప్రభుత్వ ITI principal Puppala Jyothi Rani, MD general physician Ganta Yashwantrao, సామాజిక కార్యకర్త శివశంకర్, స్వాగత్ గ్రాండ్ హోటల్స్ అధినేత హెచ్ఎన్ రాము, సంఘం అధ్యక్షులు తిరుపతి శివకుమార్, ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్, ఈసీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
కానీ మండల పరిషత్ అధ్యక్షులు కానీ, సర్పంచులు కానీ, ఎంపీసీ అనేక మంది గ్రామీణ ప్రాంతం నుంచి వస్తున్నారు. ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్న అంశాన్ని అందరూ కూడా చూస్తూ ఉంటారు. గతంలో నేను 3-4 సార్లు 2009 సిబ్బంది చదువుతున్నప్పటికీ ఈ సమయంలో చాలామంది మన మిత్రులు ప్రజలందరూ కూడా మరి నన్ను వేములవాడకు సాంసదుగా గెలిపించడం చేయడం, ఆ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆంధ్రలో మీద ప్రభుత్వ ఉద్యోగం చేసిన క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు మున్నూరు కాపు కుల సమస్యల పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో మరి ప్రధానంగా మనకు మున్నూరు కాపు కుల సోదరులకు ఒక కార్పొరేషన్ కావాలని చెప్పినటువంటి కార్యక్రమాన్ని చెప్పినప్పుడు మా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రులు ఎట్లయితే కాబోయేటువంటి పొన్నం ప్రభాకర్ గారికి విషయం చెప్పగానే స్వతహాగా వారు కూడా బీసీ బిడ్డ, వారు వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడమని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా మున్నూరు కాపులకు కార్పొరేషన్ కావాలనగానే వెంటనే ఒప్పుకొని మున్నూరు కాపులకు కార్పొరేషన్ ప్రకటించింది. దాంతోపాటు మరో ఇతర కులాలు ఇంచుమించు 15-16 కులాలు కూడా అన్నింటికీ కూడా కార్పొరేషన్లు ప్రకటించడం అంటే.